కనిపించేవన్నీ ఏమీ కనపడనట్టు అన్నీ ఆత్మవంచనలే. కనిపించనివన్నీ ఏమీ నిజంగా అగుపించనట్టు అన్నీ ఆత్మద్రోహాలే. ద్రోహుల ద్రోహ గీతాలన్నీ వింటూ కూడా ఏమీ తెలియనట్టు, ఏమీ విననట్టు ఐదేళ్లకోసారి ఎన్నికల పేర జరిగే మనుషులందరినీ అమ్మేసే మహాసంతలు నా పూర్వీకులంతా ఏనాడో వాళ్లకు తెలియకుండానే అమ్ముడైపోయారు. అవాస్తవాలను వాస్తవాలుగా భ్రమిస్తూ, వాస్తవాలన్నింటినీ కన్వీనియంట్గా తెలియనట్టు నటిస్తూ, ఆత్మవంచన మీద ఆత్మవంచన చేసుకుంటూ, శత్రువు మాట్లాడాల్సిన మాటలను కూడా తామే మాట్లాడుతూ, శత్రువు తరపున మేధావుల్లా తమ జాతి మీదే యుద్ధం చేసే మహా మేధావులకు ఈ దేశంలో ఏమాత్రమూ కొదవలేదు. తనను తాను గౌరవించుకోవడం తెలియని ఆత్మ గౌరవమంటూ ఏమీ మిగిలిలేని దేశంలో దేశభక్తుల రక్తంలో ముంచి తీసిన జెండా గర్వంగా ఎగురుతుంటే ప్రజలంతా మళ్ళీ మరోసారి బానిసలుగా అమ్ముడైపోతారు. ఒంటి నిండా అన్నీ ఎన్నటికీ మారని గాయాలే. ఆత్మవంచనల రుద్రాసురద్రవాన్ని తాగినట్టు మత్తుగా నవ్వటం అలవాటైపోయింది. ఓటములతో చిత్తుగా పడి ఉండటం అందరికీ అలవాటైపోయింది. ఎటు చూచినా సంపూర్ణత్వాన్ని నటించే అసంపూర్ణమైన మానవులు. వెలిగి వెలగని కొడిగట్టిన గుడ్డి దీపాలన్నీ సామాజిక సూర్యుల్లా వెలిగిపోతుంటే నిజమైన సూర్యులంతా అస్తిత్వం లేక మట్టి కొట్టుకుపోవటం ఎంతటి విషాదం. పక్క వాళ్ళని ద్వేషించడానికే పుట్టిన వాళ్ళంతా సామూహికత్వంతో చెలరేగిపోతుంటే విడిపోయి బతుకుతున్న ఎడారి వయాసిసుల్లాంటి వాళ్లకు అన్ని రహదారులు నరకానికి అడ్డదారులే అవుతాయి కదా. ఎక్కడో మనిషి లోపలి దిగుడు బావిలో అంతర్లీనంగా దాగున్న తుపాకీ, పసిపాపలా ఏకాకిగా నిద్రపోతున్న బుల్లెట్ నెత్తుటి వాసనని కలగంటూ ఆకలితోనే నిద్రపోతూ ఉంటుంది. రెండు రెప్పపాటుల మధ్య గడ్డకట్టిన కాలంలో సెకండ్లు నిమిషాలు మధ్య శిల మీదకి వరుసగా వెళ్ళిపోతుంటే పసిపిల్లలు పట్టుకున్న జెండాలన్నీ మసి మరకలతో నిండిపోతాయి. అంతర్యుద్ధాలు మిగిల్చిన సామూహిక యుద్ధంలో పగటి బహిరంగ ప్రచ్ఛన్న దుఃఖాలన్నీ మృత్యుముఖంలో కూడా మట్టి పువ్వులై కొత్త వసంతంతో విరబూస్తాయి. గాయం నాది, నొప్పి కూడా నాదే, గాయపడ్డది నేను, గాయపడ్డది కూడా నావాడే. దశాబ్దాల నుంచి గద్ద పాదాల కింద నలిగిపోయినా కూడా మీసాలని గొరిగించుకొని మానసిక శారీరక నపుంసకత్వంతో బతకటమెందుకురా మహా నీచుడో. చచ్చిపో, సుఖంగా చచ్చిపో. కనీసం చచ్చే ముందైనా ఒక్కసారి దేశం కోసం చచ్చిపో. శత్రువు మాట్లాడే మాటలకు ఎప్పుడూ అర్థాలు వేరేగానే ఉంటాయి, నానార్థాలతో ఉంటాయి. ఇప్పుడు అన్ని అర్థాలు మారిన మాటలు రహస్యంగా ప్రాణాలని తీసుకువెళ్ళి దాచుకునే శవపేటికలే.
చిత్రకారుని రంగురంగుల కాన్వాస్ మీద కనిపించే నిర్వికార నిరాకార సంగీతంలో చెమరించిన తూనీగ కళ్ళల్లోని కన్నీటి జడిలో ఎన్ని వేదనలున్నాయో, ఎన్ని రోదనలున్నాయో. దేశభక్తుణ్ణి వెంటాడి వేటాడిన కత్తిపొట్ల గాయాల్లో, హంతకుల నెత్తుటి హోలీ ఆటల్లో తీగలు తెగి రాలిపడిపోయిన ఎన్ని చిరిగిపోయిన ఈ దేశం తెరచాపలున్నాయో. అబద్ధాలు రాసేసిన పురాతన అసత్యాల చరిత్రల్లో వార్తలన్నీ అశుద్ధాత్మకపు అపరిమళంతో తెలియాడుతుంటాయి. దేశభక్తుడు పట్టుకున్న ఈ దేశపు జెండానే అంతర్గత మతోన్మాదులకు ప్రమాదకరంగా కనిపిస్తుంది. స్వాతంత్ర్యం పేరుతో యజమానులు అమ్మేసిన అంగవికలత్వపు బానిస గుడ్డి మేధావుల స్వర్గధామంలో నిజమైన జీవం ఏనాడో నిర్జీవమైపోయింది. కనీసం ఇప్పుడు ఇక్కడ రోగులంటూ ఎవరూ లేరు. బతికిన వాళ్ళు చచ్చిన వాళ్ళు మాత్రమే ఉన్నారు. రంగులు మార్చుకున్న దురాక్రమణదారుల చేతుల్లో నీకు తెలియకుండానే నిన్ను నీలోంచి తీసేసి ఏనాడు నిన్ను పరాయీకరణతో ఈ దేశంలోనే కనిపించని కాందిశీకుడుగా మార్చేశారు. పిల్లలు, కొత్త యుద్ధాలకు మీరంతా సిద్ధంగా ఉండండి. మీకు తెలిసిన అన్ని రూపాల్లోనూ ఎన్నో రకాలుగా దేశాన్ని చెరబట్టడానికి శత్రువు దాక్కునే ఉన్నాడు. ప్రియురాలా, నన్ను క్షమించు. చావు బతుకుల చిట్టాలో ఇంకా రాయని చావు లెక్కలలాగే ఉన్నాయి. మీ బివిఎస్.